Hi hello నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. ప్రభాస్ హను రావిపూడి టీజర్ రెడీ అవుతుందా? ఏ ఊరుకోండి, మరీను షూటింగ్ మొదలై వారం కూడా కాలేదు, అప్పుడే టీజర్ ఏంటి అని అనుకుంటున్నారు కదా. కానీ ఇది నిజం, నిజంగానే ఫౌజీ టీజర్ రానుంది. దర్శకుల్ని ఆ రేంజ్లో పరుగులు పెట్టిస్తున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. స్పీడ్ చూసి నిజంగానే అటు అభిమానులు కానీ ఇటు ఇండస్ట్రీ వాళ్ళు కానీ దండాలయ్యా అంటూ పాటలు పాడేస్తున్నారు. ఈయన బ్యాలెన్సింగ్ని చూసి తర్వాత ఏ హీరోకైనా కళ్ళు బయలు కమ్మాల్సిందే. వందల కోట్ల బడ్జెట్తో ఏడాదికి ఓ సినిమా విడుదల చేస్తున్నారు ప్రభాస్. తాజాగా హను రావిపూడితో చేస్తున్న మూవీపై అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. కథ చెప్పి డేట్స్ తీసుకున్నంత ఈజీ కాదు ప్రభాస్తో చేయటం అంటే. పక్కా ప్లానింగ్ లేకపోతే కనీసం ప్రభాస్కి దగ్గరికి కూడా వెళ్ళలేరు అంటున్నారు. ఈ స్థాయిలో ఒకేసారి మూడు సినిమాలు నాలుగు సినిమాలు చేస్తూ బ్యాలెన్స్ చేస్తున్న హీరో మొత్తం ఇండియాలోనే లేరు. ప్రభాస్కి ఒక్కడికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఓ సినిమా సెట్స్ పై ఉండగానే నెక్స్ట్ రెండు సినిమాల స్క్రిప్ట్ ఫైనలైజ్ చేసుకుంటాడు రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతం రాజా సాబ్తో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం షూటింగ్ మరికొన్ని రోజుల్లో పూర్తి కానుంది. ఇది సెట్స్ పై ఉండగానే మదురైలో హను రావిపూడితో షూటింగ్ మొదలు పెట్టేశారు ప్రభాస్. ఫస్ట్ షెడ్యూల్లో ప్రభాస్ లేని సీన్స్ అయితే తీస్తున్నారు. నైన్టీన్ ఫార్టీస్ బ్యాక్డ్రాప్లో జరుగుతున్న ఈ చిత్రానికి సుభాష్ చంద్రబోస్ టాపిక్ కూడా ఉండబోతుందని అయితే తెలుస్తుంది. దసరాకు ఇది గ్లిమ్స్ వస్తుందని తెలుస్తుంది. హనీ రావిపూడితో సినిమాకు ఫౌజీ అనే టైటిల్ అయితే ప్రచారం అయితే జరుగుతుంది. రెండో షెడ్యూల్కు ప్రభాస్ సెట్స్ సెట్స్లో అయితే జాయిన్ అవుతున్నారని అయితే ఆ సమాచారం అయితే ఉంది. దాదాపు నాలుగు వందల కోట్లతో మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి ఫౌజీ షూటింగ్ అయితే పూర్తి కానుంది. ఆ సమయానికి స్పిరిట్ కర్తతో ప్రభాస్ కోసం వే వేచి చూస్తున్నారు సందీప్ వంగ. ఈ లెక్కన వచ్చే ఏడాది కూడా ప్రభాస్ రెండు సినిమాలు రానున్నాయని అయితే తెలుస్తుంది. ఆ సినిమా నాలుగు వందల కోట్లు వసూలు చేసింది, ఈ సినిమా ఐదు వందల కోట్లు వసూలు చేసిందని వింటూ ఉంటాం కదా. కానీ ఓ ఓ ఇండియాకు సింగిల్ లాంగ్వేజ్లో మొదటిసారి వంద కోట్లు ఎప్పుడు వచ్చాయో తెలుసా? అక్కడ నుండి వంద వంద పెంచుకుంటూ ఇప్పుడు ఆరు వందల కోట్ల వరకు వచ్చింది. అది ప్రభాస్ రేంజ్. అయితే మొత్తానికి సర్ప్రైజ్ లాగా ఫ్యాన్స్కి అయితే ఈ దసరా పండగకి పండగ చేసుకోండి అంటూ గ్లిమ్స్ అయితే వస్తుందని తెలుస్తుంది. మరి చూద్దాం, అనుకున్న టయానికి అను అనుకున్నట్టుగా నిజంగా వస్తే మాత్రం ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఇది పండగనే చెప్పాలి. మరి ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu you.